Hi, welcome to my channel. ముందుగా కామెంట్స్ చేసిన వారందరికీ thank you. దేవాన్షి పరిణయం episode number forty. దేవాన్షి శివానీతో ఎగ్జామ్స్ అయిపోయాయిగా, పెళ్ళికి ముహూర్తం పెట్టించమంటావా అని అడుగుతుంది. శివాని మాట్లాడకుండా సిగ్గుపడుతుంది. అబ్బో, అదంతా సిగ్గే, కొంచెం మా అన్నయ్య కోసం దాచిపెట్టవే అని అంటుంది. అప్పుడే అభిరామ్ అక్కడికి వచ్చి, నా కోసం దాయాల్సిన పని లేదురా, ఈ మధ్య దీని బాడీలో సిగ్గు అనే పదార్థం టన్నుల్లో తయారవుతుంది. ఇంతకుముందు మర్యాద లేకుండా ఏరా ఒరేయ్ అనేది, ఈ మధ్య కొత్తగా బావా అని పిలవడం మొదలుపెట్టింది అని అభిరామ్ అంటాడు. అంటే పెళ్లి చేసుకునే టైం దగ్గర పడిందిగా అన్నయ్య, అందుకే రెస్పెక్ట్ కూడా ఎక్కువవుతుంది అని దేవాన్షి అంటుంది. నిజం చెప్పనా దేవాన్షి, నాకు ఇప్పటి శివాని కంటే అప్పటి శివాని అంటేనే ఇష్టం. ఇప్పుడు శివాని పద్ధతిగా మర్యాదగా ఉంటుంది, కానీ నాకు అప్పటి శివాని అల్లరి చేస్తూ ఏడిపిస్తూ నా మీద పెత్తనం చేసే శివాని బాగా నచ్చింది అని అభిరామ్ అంటాడు. అంటే ఇప్పుడు నేను నీకు నచ్చలేదా? పోనీలే, కాబోయే మొగుడు ఇప్పటి నుంచి అయినా పద్ధతిగా ఉండాలని ట్రై చేస్తుంటే ఇప్పుడు నేను నచ్చట్లేదు అంటావా అని మీద మీదకి వెళ్తుంది. శివాని చూపుడు వేలిని అభి ముఖం మీద పెట్టి, చూడు, నీ ఇష్టం గురించి ఎవడికి కావాలి, నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు నన్ను భరించాల్సిందే అని శివాని అంటుంది. అభి ముఖం మీద ఉన్న వేలుని నోటితో పట్టుకుని, కోపంలో ఎంత ముద్దుగా ఉన్నావే, ఇలా నా మీద అరిచినప్పుడు గొడవ పడినప్పుడు నీ కళ్ళు అటూ ఇటూ గిరగిరా తిప్పుతావు చూడు, అబ్బా పిచ్చెక్కిపోతుంది, అందుకేగా నేను నీకు పడిపోయాను. నువ్వేమో ఇప్పుడు పద్ధతి మర్యాద అంటూ మారిపోయి ఆ తేనెకళ్ళ నాట్యాన్ని కనిపించకుండా దాచేస్తున్నావు అని అభిరామ్ అంటాడు. అందుకు శివాని అభిరామ్ని హక్ చేసుకుని, ఇదేంట్రా నీకు ఇలాంటి కోరిక, నీతో ఎప్పుడు గొడవ పడమంటున్నావు అని అంటుంది. ఎప్పుడూ కాదు, అప్పుడప్పుడు అని అభిరామ్ అంటాడు. దేవాన్షి గొంతు సవరించుకుని, ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నానని సంగతి మర్చిపోయి ఏంటి ఇద్దరు రొమాన్స్ చేస్తున్నారు అని దేవాన్షి అంటుంది.
అందుకు శివాని అభిరామ్ని వదులుతుంది. అభిరామ్ దేవాన్షి కడుపు మీద చెయ్యి పెట్టి, ఏం చేస్తున్నాడు నా అల్లుడు లోపల? నువ్వు బయటకు వచ్చిన సంవత్సరంలో నీకు నీ లైఫ్ లాంగ్ తోడుగా ఉండే గిఫ్ట్ని నేను ఇస్తాను. దాని ముందు ఎంత విలువైన వస్తువైనా చీప్గానే కనిపిస్తుంది అని అభిరామ్ అంటాడు. అన్నయ్య, నువ్వు ఆశపడుతున్నట్లే జరగాలి. అలా అయితే వీళ్ళు ఎప్పుడు మన కళ్ళ ముందే హ్యాపీగా ఉంటారు అని దేవాన్షి అంటుంది. ముందు మీరు అనుకున్నది జరగాలంటే మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాలిగా అని శివాని అంటుంది. ఇద్దరు శివాని వైపు చూస్తే శివాని అభిరామ్ వెనుకకు వెళ్ళి, నేను చెప్పింది నిజమేగా, ఇద్దరు నా వైపు ఎందుకలా చూస్తున్నారు అని శివాని అంటుంది. ఎలాగో మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అయ్యిందిగా, అమ్మ వాళ్ళతో నేను మాట్లాడతాను అని అభిరామ్ అంటాడు. అందుకు దేవాన్షి, అవసరం లేదన్నయ్య, ఆల్రెడీ డాడీ వాళ్ళందరూ దీని గురించి మాట్లాడుకున్నారు, ముహూర్తాలు పెట్టించడానికి వెళ్తామన్నారు అని అంటుంది. అవునా, మరి నాకెందుకు చెప్పలేదు వదినా, ఇది చీటింగ్ అని అంటుంది. చెప్పే ఛాన్స్ నాకెక్కడిస్తున్నారు, నీకు మా అన్నయ్యతో మాట్లాడడం, మా అన్నయ్య అల్లుడితో మాట్లాడటంతో బిజీగా ఉన్నారు అని దేవాన్షి నవ్వుతుంది. అప్పుడే రుద్ర బయటికి వచ్చి, ఏంటి కాసేపు వాకింగ్ చేయమంటే బొమ్మలా నిలబడి కబుర్లు చెబుతున్నావు అని అంటాడు. అభిరామ్ రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి, చూడు దేవాన్షి, వీడి మాటలకి అస్సలు భయపడకు. ఇంకా కొన్ని నెలల్లో వీడి మీసాలతో ఆడుకునేవాడు వస్తాడు. అప్పుడు వీడు నిన్ను ఏమైనా అనాలన్నా వాడిని చూసి ఉచ్చపోసుకుంటాడు కదా బావా అని అభిరామ్ అంటాడు. సర్లే, వాడు నాకు కాదు, నీ అల్లుడై నీకు ఉచ్చపోపించకుండా చూసుకో అని రుద్ర అంటాడు. అమ్మ వాళ్ళు గుడికి వెళ్తున్నారు మీ ఇద్దరికీ ముహూర్తాలు పెట్టించడానికి అని రుద్ర అంటాడు.
గుడికి నేను కూడా వెళ్తాను అని దేవాన్షి అంటుంది. కుదరదు, నువ్వు ఎక్కడికి వెళ్ళడం కుదరదు, ఇంట్లోనే ఉండాలి అని రుద్ర సీరియస్గా చెప్తాడు. అబ్బా ఎందుకు బావా, ఎప్పుడు చూసినా అలా కోపంగా ఉంటావు? ఇప్పుడు దేవాన్షి గుడికి వెళ్తే ఏమవుతుంది? ఆ దేవుడి ఆశీర్వాదం వాళ్ళ మీద ఉంటుందిగా అని అభిరామ్ అంటే, నేను తన మంచి కోసమే చెప్తున్నా, తను కడుపుతో ఉంది, ఇలాంటి టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అందుకే డెలివరీ అయ్యే వరకు ఎక్కడికి పంపించకుండా జాగ్రత్తగా చూసుకుంటాను అని రుద్ర అంటాడు. బావా ప్రొటెక్ట్ చేస్తున్నానని ఇంట్లో బంధిస్తావా? గుడికి వెళ్తే ఏమవుతుంది? ఏదైనా అవుతుందని అంత పిరికోడిలా ఎప్పుడు తయారయ్యావు? జాగ్రత్తగా దగ్గరుండి తీసుకెళ్ళు, అప్పుడు తను ఎలా ఉందో నీకు టెన్షన్ ఉండదు అని అభిరామ్ అంటాడు. దేవాన్షి కూడా నేను వెళ్తాను బావా, బేబీ కోసం ఆ దేవుడి ఆశీర్వాదం తీసుకుంటాను అని అంటుంది. సరే అయితే రెడీ అయ్యిరా తీసుకువెళ్తాను అంటే, నువ్వు కూడా వస్తావా అని దేవాన్షి అడుగుతుంది. అసలే నువ్వు కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తావు, అందుకే నీ మీద నమ్మకంతో వస్తాను అంటున్నా, ఇంకా ప్రశ్నలు ఆపి వెళ్ళి రెడీ అయ్యిరా అని రుద్ర అంటాడు. మీ ఆయనకి కోపమే గాని దేవాన్షి చెప్పే విధానంలో చెప్తే వింటాడు అని అభిరామ్ అంటాడు. నీకు చాలా ఎక్కువయిందిరా, అందుకే ఎక్కువ మాట్లాడుతున్నావు అని రుద్ర దేవాన్షిని తీసుకుని లోపలికి వెళ్తాడు. రుద్ర మేము రెడీ వెళ్దామా అని మీనాక్షి వాళ్ళు అంటారు. ఆగమ్మ, దేవాన్షి రెడీ అయి వస్తుంది అని రుద్ర అంటాడు. నేను అడిగితే వద్దు అన్నావు కదరా అని మీనాక్షి అంటే, దేవాన్షి వస్తాను అంటుంది, అందుకే తీసుకొస్తున్నాను అని రుద్ర అంటాడు. దేవాన్షి స్నానం చేసి చీర కట్టుకుంటుంది. అది చూసిన రుద్ర, ఇప్పుడు చీర ఎందుకు, నీకు కంఫర్ట్గా ఉంటుందా అని అడుగుతాడు. అందుకే ఇంత సింపుల్గా ఉన్నది కట్టుకుంటున్నాను, ఇది కంఫర్ట్గానే ఉంటుంది అని దేవాన్షి అంటుంది.
చీర కట్టుకుని కుచ్చిళ్ళు సరిచేసుకోవడానికి కిందకి వంగబోతుంది. దేవాన్షి ఆగు, నేను సరిచేస్తాను అని మోకాళ్ళ మీద కూర్చుని చీర కుచ్చిళ్ళు సరిచేస్తాడు. రుద్ర అలా చేస్తుంటే బావ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అసలు అర్థం కావట్లేదు. నన్ను చూసుకుంటున్నాడు కానీ నాతో మాట్లాడట్లేదు అని అనుకుంటుంది. చీర సరిచేసి పైకి లేవబోయి రుద్ర తన చూపు దేవాన్షి పొట్ట మీద పడుతుంది. నెలవంకల వంపుగా ఉండే తన నడుము ఇప్పుడు తన బేబీని మోస్తూ కడుపు కొంచెం ఎత్తుగా కనిపిస్తూ ఉంటుంది. రుద్ర నెమ్మదిగా చీరని పక్కకి తప్పించి పొట్ట మీద చెయ్యి వేసి నిమురుతూ నీకు ఎవరి దిష్టి తగలకూడదు అని ముద్దు పెట్టుకుంటాడు. రుద్ర తెలియకుండానే కంట్లో నుంచి నీళ్లు వస్తుంటాయి. బావా అని తల మీద చెయ్యి పెడుతుంది. వెంటనే రుద్ర కళ్ళు తుడుచుకుని పైకి లెగుస్తాడు. టైం అవుతుంది, రా వెళ్దాం అని ఇంకో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అమ్మ దేవాన్షిని జాగ్రత్తగా తీసుకురా అని చెప్పి కార్ కీస్ తీసుకుని వెళ్తాడు. బయటికి వచ్చిన దేవాన్షిని చూసి చీర కట్టుకున్నావా? నేనే చెబుదామనుకున్నాను, కానీ మీ ఆయన కోపం గురించి ఆలోచించి చెప్పలేదు. ఇన్ని రోజులు డ్రెస్సుల్లో నీ పొట్ట కనిపించలేదు కానీ చీర కట్టుకున్నావుగా, ఇప్పుడు కనిపిస్తుంది అని దేవాన్షిని తీసుకుని వెళ్తుంది. దేవాన్షి కోసం రుద్ర కారు డోర్ ఓపెన్ చేసే ఉంచుతాడు. గాలికి దేవాన్షి చీర నడుము నుంచి పక్కకి జరుగుతుంటే పొట్ట మీద ఉన్న దిష్టి చుక్క కనబడుతుంది. అది చూసిన మీనాక్షి దిష్టి చుక్క పెట్టి మంచి పని చేశావు దేవాన్షి అని అంటుంది. దిష్టి చుక్క ఏంటి అత్తయ్య అని మీనాక్షి అంటే, నా మనవడికి దిష్టి తగలకుండా పెట్టావుగా అది అని అంటుంది. అప్పుడు చూసుకున్న దేవాన్షి రుద్రవైపు చూస్తుంది. రుద్ర తల తిప్పుకుంటాడు. దేవాన్షి కారు ఎక్కిన తర్వాత కంఫర్ట్గా కూర్చో అని సీటు బెల్ట్ పెట్టి ఇబ్బందిగా ఉంటే చెప్పు అని రుద్ర అంటాడు. అలాగే అని తల ఊపుతుంది.
రుద్ర కారుని చాలా నెమ్మదిగా నడుపుతాడు. కారు గుడి ముందు ఆపి కిందకి దిగుతున్న దేవాన్షిని నెమ్మదిగా దిగు అని రుద్ర అంటాడు. అప్పటికే మీనాక్షి, కాత్యాయని కిందకి దిగుతారు. రుద్ర అలా చెప్తుంటే దేవాన్షి వెంటనే రుద్ర పెదవులపై కిస్ చేసి కిందకి దిగుతుంది. రుద్ర షాక్ కొట్టినట్లు అలాగే ఉండిపోతాడు. ఒరేయ్ కిందకి దిగరా అని మీనాక్షి అంటుంది. మీనాక్షి అరుపులకి తేరుకుని రుద్ర కిందకి దిగుతాడు. దేవాన్షి అలా చేసినందుకు ఒంటరిగా ఉంటే తిడతాడని వెళ్ళి మీనాక్షి చేతిని పట్టుకుని నడుస్తుంది. కాళ్ళు చేతులు కడుక్కుని గుడి లోపలికి వెళ్ళిన తరువాత ఇక్కడి నుంచి నా చెయ్యి వదిలి మీ ఆయన చెయ్యి పట్టుకుని నడువు అని మీనాక్షి దేవాన్షిని రుద్ర పక్కన నిలబెడుతుంది. అందరూ కలిసి ప్రదక్షిణలు చేసి, సరే రుద్ర నువ్వు ఇక్కడ కూర్చో, పంతులు గారితో మాట్లాడేసి వస్తాము అని మీనాక్షి అంటుంది. దేవాన్షిని తీసుకుని వెళ్తుంది. పంతులు గారిని చూసి నమస్కారం పంతులు గారు అని మీనాక్షి కాత్యాయని అంటారు. ఏంటమ్మా శివాని అభిరామ్లకి ముహూర్తం పెట్టించడానికి వచ్చారా అని అడుగుతారు. అవును పంతులు గారు, వాళ్ళ జాతకాలు చూసి మంచి ముహూర్తం పెట్టండి అని మీనాక్షి అంటుంది. అలాగే తల్లి, చూసి చెప్తాను అని జాతకాలు చూసి నెల రోజుల్లో ఇద్దరి పేరు మీద మంచి ముహూర్తం ఉంది, ఖాయం చేసేయమంటారా అని పంతులు గారు అడుగుతారు. అలాగే పంతులు గారు అని చెప్తారు. పంతులు గారు లగ్నపత్రిక రాసి ఇస్తారు. పంతులు గారు, మా కోడలు కడుపుతో ఉంది, తనని ఆశీర్వదించండి అని మీనాక్షి అంటుంది. పక్కనే ఉన్న ఒక సాధువు దేవాన్షి ముఖం చూసి, అమ్మా నువ్వు ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటున్న ఈ గర్భాన్ని ఉంచాలో తీసేయాలో అంతా ఆ ఈశ్వరుడి దయ అని అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రుద్రని చూసి, నువ్వు ఎంత కాపాడాలని ప్రయత్నించినా ఆయన అనుకున్నదే చేస్తాడు. రుద్ర, నీ కొడుకు మృత్యుంజయుడు అయితే ఆ పరమేశ్వరుడి ప్రసాదం అనుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలన్నీ విన్న దేవాన్షి కళ్ళు తిరిగి పడిపోతుంటే రుద్ర గట్టిగా పట్టుకుంటాడు.
మీనాక్షి వెంటనే దేవాన్షి ముఖం మీద నీళ్లు చల్లి దేవాన్షిని చంపలు తడుతూ లేపుతుంది. దేవాన్షి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. దేవాన్షి, వాడేదో పిచ్చోడు అలా మాట్లాడాడు అనుకో, వాడి మాటలకి నువ్వు ఇంత స్ట్రెస్ తీసుకుంటావా అని రుద్ర అంటాడు. ఆ సాధువు చెప్పిన మాటల్ని దేవాన్షి నిజమని నమ్ముతుందా? సాధువు చెప్పిన మాటలు అన్నీ అబద్ధమని రుద్ర దేవాన్షిని నమ్మించగలుగుతాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.